గెలిపించినందుకు ఈ అవకాశం నాకు వచ్చింది కనుక మీ అందరికీ పేరు పేరునా కూడా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వేదికను అలంకరించిన మన పెద్దలందరికీ, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, చెల్లగుల్ల కృష్ణయ్య గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీల కౌన్సిలర్స్ అందరికీ కూడా నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము మన ప్రజలు ఆకాంక్షించినట్టే మనము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన బ్రతుకులు బాగుపడతాయి, మనం అభివృద్ధి ప్రయా అభివృద్ధి దిశగా ప్రయాణిస్తాము అని బలంగా నమ్మారు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనుకున్నారు. అదేవిధంగా అందరినీ కూడా గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మీకు మన సోనియా గాంధీ గారు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో అవి వంద రోజుల్లో అమలు చేస్తామని అందరం హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల లోపలే మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందించడం జరిగింది. దానివల్ల ఎంతో మంది మహిళలకి, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎంతో లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా ఇంతకుముందు రాని ఆపరేషన్లు కూడా, డిసీజెస్ కూడా అందులో చేర్చడం జరిగింది. పది లక్షల వరకు పరిమితి పెంచడం జరిగింది. అంతేకాకుండా మోకాలు మార్పిడి ఆపరేషన్ కూడా అందులో చేర్చడం జరిగింది. కనుక ఇది మన పేదలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనది. దీనికోసం మనం మన రేవంత్ రెడ్డి గారికి, మన సోనియమ్మ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మనం నెల కూడా గడవలేదు, వెంటనే మన ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఐదు అప్లికేషన్స్ అంటే ఐదు పథకాలకి కలిపి ఒకే అప్లికేషన్ ఫామ్ తయారు చేసి మనం ఇంటి ముందుకు పంపించడం జరిగింది. మన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగానే ప్రజాపాలన అంటే మనం అధికారుల చుట్టూ తిరగడం కాదు, ప్రజల దగ్గరికి అధికారులు వస్తారు, మీ విన్నతులు స్వీకరిస్తారు, మీకు తగు న్యాయం మనకు కావాల్సిన అవసరాలన్నీ ఒక అప్లికేషన్లోనే రెండు మూడు అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సింపుల్ ఏం లేదు, ఆ కాలమ్స్ అన్ని ఫిల్అప్ చేసి ఒక ఆధార్ కార్డును రేషన్ కార్డు
దయచేసి అందరూ కూడా ఆ, నెమ్మదిగానే అప్లికేషన్ ఫిల్ చేయించుకొని అప్లికేషన్.